హలో ఆల్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇది వాల్యూ జోన్ హైపర్ మార్కెట్ పటాన్చెరులో ఉంది. కొండాపూర్ నుంచి పటాన్చెరుకి మాకు 19 కిలోమీటర్స్ వచ్చిందండి. ఈవినింగ్ స్టార్ట్ అయిపోయాం. 35 మినిట్స్లో అక్కడ చేరుకున్నాం. ఇది చాలా పెద్ద హైపర్ మార్కెటే. లోపలికి వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ కంప్లీట్గా మనకి electric items, chappals, hand bags, jewellery, steel items ఇవన్నీ కనిపిస్తాయి. ఈ లెఫ్ట్ సైడ్లో మాత్రం అంత క్లాతింగ్ అండి. కాటన్వి, ఫ్యాన్సీ అన్ని డ్రెస్ మెటీరియల్స్ జెంట్స్కి, కిడ్స్కి, ఉమెన్కి అందరికీ అవైలబుల్లో ఉన్నాయి. రండి చూసేద్దాం. ఇక్కడ టాప్స్ నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. కలర్స్ కూడా అదిరిపోయింది అసలు. 199 రూపీస్కి డైలీ వేర్ టాప్స్ అండి ఇవి. దీని బ్యాక్ సైడ్ కనిపిస్తున్నవి కూడా 135 రూపీస్కి, 145, 150 రూపీస్వి టాప్స్ ఉన్నాయి. కొన్ని టాప్స్ పైన అయితే 290 రూపీస్ అని ఉంది. దానిపైన కూడా 20% డిస్కౌంట్ అని ఇచ్చారండి. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. ఇక్కడ శారీస్ అండి, 450 రూపీస్కి buy one get one free. సమ్మర్లో కాటన్ శారీస్ ప్లాన్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చేసేయండి. 125 రూపీస్ నుంచే శారీస్ స్టార్టింగ్లో ఉంది. ఫ్యాన్సీ శారీస్, సెమీ పట్టు, పట్టు వీటిపైన కూడా డిస్కౌంట్స్ ఇచ్చారండి. 60% వరకు డిస్కౌంట్స్ ఉన్నాయి. ఇది కాటన్ శారీ 125 రూపీస్ది చెప్పాను కదా. క్వాలిటీ కూడా బాగుందండి, టచ్ చేసి చూశాను. ఇది ఒకసారి వాటర్లో వేసేస్తే షింక్ అయిపోతుందని డౌట్ వస్తుంది కదా, కానీ ఇలాంటివి కాదండి. ఆల్రెడీ మా మదర్ యూస్ చేశారు, దాన్ని బట్టి నేను చెప్పగలుగుతున్నాను. దీనిపైన ఎలాంటి బ్లౌజ్ అయినా కానీ పేరప్ చేసుకొని వేసేసుకోవచ్చు. Men's wear and kids wear కూడా ఉందండి. మెన్స్ వేర్లో టీ షర్ట్స్ బాగున్నాయి, చాలా తక్కువ కాస్ట్లోనే దొరికిపోతుంది. 350 రూపీస్లో క్వాలిటీ టీ షర్ట్స్ అనేది తీసుకున్నాము ప్రశాంత్ కోసం. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే కాటన్ శారీస్ అండి. 125 రూపీస్ నుంచి 700 వరకు అవైలబుల్లో ఉన్నాయి. బట్ మనం కలర్ గ్యారంటీ చెప్పలేమండి, కొన్ని వాటర్లో వేయగానే కలర్ పోతుంది. చూడడానికైతే చాలా బాగా అనిపించాయి ఈ శారీస్ అన్నీ కూడా, కలర్ఫుల్గా ఉన్నాయి. శారీస్ కంప్లీట్గా ఒక జోన్ ఇచ్చేసారండి. కంప్లీట్గా అది కాటన్, ఫ్యాన్సీ, పట్టు అన్ని రకాలు ఉన్నాయి. డిస్కౌంట్స్ కూడా ఆ విధంగానే ఇచ్చారు. ఇంట్లో ఏదైనా ఫంక్షన్స్కి, హల్దీ ఫంక్షన్ ఇలా ఉంటుంది కదండి, అందరం ఒకటే ఇలాంటి శారీస్ కట్టుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ బెస్ట్ అండి. ఎందుకంటే వాళ్ళు ఒకటే కలర్ శారీని 20 కావాలన్నా 30 కావాలన్నా ఇస్తారు.
శారీస్ మాత్రం ఒకదాన్ని మించి ఒకటి ఉందండి. సెమీ పట్టులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదంతా కూడా ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్ బయట ఏ కాస్ట్ ఉన్నాయో ఇక్కడ కూడా అలానే అనిపించింది నాకు. కాకపోతే బయట కొంచెం 3000 ఆ రేంజ్లో ఉంటుంది. ఇక్కడ 1900, 2000 ఆ రేంజ్లో కనిపించాయి. 300 రేంజ్లో రెడీమేడ్ బ్లౌజెస్ ఉన్నాయి, కానీ నాకు అంత బాగా అనిపించలేదండి క్వాలిటీ. ఈ వీడియోలో ఓన్లీ శారీస్ వరకే చూపించానండి. రిమైనింగ్ అంతా కూడా నెక్స్ట్ వీడియోలో కవర్ చేస్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ sailamma.